నేను నిలబడతా ఆయన నాకు అనుకుంటే.
ఓకేనా?
చెప్పు, నా పేరు అని చెప్పు.
నాని, మాది లస్సీ షాపు. అప్సరా సెంటర్ నుంచి కరెంట్ ఆఫీస్ ఆపోజిట్.
కూర్చోండి.
ఓకేనా?
నా పేరు సుభాని. మాది లస్సీ షాప్ ఫ్రాంచైజీ. కరెక్ట్గా అప్సరా థియేటర్ పక్కన ఉన్న కరెంట్ ఆఫీస్ ఆపోజిట్. మా దగ్గర మిల్క్ షేక్స్, ఐస్ క్రీమ్స్, కుల్ఫీలు, తర్వాత లస్సీ ఐటమ్స్, తర్వాత మొజిటోస్, మోక్టైల్స్, తర్వాత ఫ్రెష్ జ్యూస్, తర్వాత థిక్ షేక్స్, తర్వాత ఫలూడాసు, ఇవన్నీ మా దగ్గర దొరకబడును.
కాఫీ ఐటమ్స్ ఏమైనా?
Cold coffee, other coffee items,
బాదం పిస్తా.
బాదం పిస్తా, ice cream sundaes, chocolate fudge, Mexican brownie, fruit salad ice cream, lychee salad ice cream, super sundae, coconut sundae, dry fruit sundae, Nutella fudge, Nutella brownie, cold coffees, hot coffee, mud coffee, super shake, Belgian chocolate, CP mud whey protein, fruit cocktails, very very strawberry, తర్వాత lassi, sweet lassi, fruit lassi, mango lassi, dry fruit lassi, chocolate falooda, body cooler falooda, kulfi falooda, kesar falooda, Delhi style falooda, మొజిటోలో blue lime, blueberry, passion fruit, ice cream, vanilla, strawberry, chocolate, butterscotch, తర్వాత క్యారమిల్లు, కుకీస్ అండ్ క్రీము సంథింగ్, తర్వాత టోకీస్ parfait, coffee on the rocks, వర్క్యూస్, fresh juice, Moroccan mint, watermelon, pineapple, banana, grapes, కర్బూజా, తర్వాత mocktails, Belgian sips, Ferrero automatic, hopscotch, butterscotch, అంజీర్, కాజు అంజీర్, కుల్ఫీ, మలాయ్ కుల్ఫీ, పిస్తా బాదం, ice cream sundaes, Caramel mocha fudge, mango fudge, Safari Desire TBC, butterscotch fudge, cookies and cream roasted almond, తర్వాత thick shake, banana musk melon, banana bonkers, pista banana, Oreo shake, Oreo banana, Kit Kat shake, vanilla shake, butterscotch shake, Nutella shake, dry fruit.
చెప్పు.
ఈ అన్ని ఐటమ్స్ మా షాప్ వద్ద లభించును.
ఓకే.
అందరూ మా షాప్ కాడికి వచ్చి ఒకసారి విజిట్ చేసి మా యొక్క టేస్ట్ చూసి అభినందించగా కోరుతున్నాము.
ఒక జ్యూస్.
మళ్ళీ మొదటి చెప్పాలన్నా, అందరూ వచ్చి మా షాప్కి వచ్చి ఒకసారి ఒకసారి అన్ని రుచి చూసి ఎట్లా ఉంది చెప్పగలుగుతుందిగా మేము కోరుతున్నాము.
జ్యూస్ అన్నా?
Sweet lassi.
C Sweetless.
Sweet lassi, sweet lassi. Okay, తాగండి.
తాగండి. హలో బ్రదర్, జ్యూస్ ఎలాగుంది?
సూపర్గా ఉంది.
టేస్ట్ ఎలాగుంది?
చాలా బాగుంది.
మీరు ఇంతకుముందు ఎప్పుడైనా తాగారా ఇక్కడ?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
బాగుంది. మీ పేరు?
సురేష్.
సురేష్ సార్. ఏం జ్యూస్నా?
Vanilla milk shake, vanilla milk shake, vanilla milk shake.
అన్ని వెన్నెల మిక్స్. ఓకే.